ఇది కేవలం నీతి, యథార్థత, పరిశుద్ధతలు నేర్పే గ్రంథం మాత్రమే కాదు, మనలను నిత్యత్వపు విశ్వబోధకులుగా తయారు చేసే గ్రంథం ఇది. ఇందులో ఉన్న సంగతులు స్పష్టంగా తెలుసుకుంటే దేవదూతలకు బోధించే వారం అవుతాం. వారు మన ముందు కూర్చుంటారు, మనం వారి ముందు కూర్చొని మాట్లాడతాం. ఎఫెసీ పత్రిక 3:8-10 వచనంలో రాయబడింది. మనం ప్రతి సందేశంలో దాన్ని జ్ఞాపకం చేసుకొని నమ్ముతాం కూడా. మనం వారికి బోధ చేసే వాళ్ళం అవుతున్నాం. ప్రధానులకు, అధికారులకు సంఘం దేవుని నానావిధ జ్ఞానం బోధించవలసి ఉన్నది. అది సంఘం యొక్క అసలు ఉద్దేశం, బైబిల్ యొక్క అసలు ఉద్దేశం. మనం బోధకులం అవ్వాలి. ఊరికే కాలక్షేపంగా సందేశాలు చెప్పుకోవడానికి కాదు. జక్కయ్య గురించి తెలుసా మీకు? రక్తస్రావం కలిగిన స్త్రీ గురించి తెలుసా? అది తెలుసా, ఇది తెలుసా అని చెప్పి జీవితకాలం బతుకున్నంతకాలం సండే స్కూల్ పాఠాలేనా? సండే స్కూల్ వాడికి అదే జక్కయ్య గురించి చెప్తున్నాడు, వాక్యం చెప్తే మళ్ళీ అదే జక్కయ్య ప్రసంగం. లేదు, బైబిల్ మానవాళికి ఎంత అవసరమైన గ్రంథమో, ప్రపంచ దేశాలకి ఎంత అవసరమో చెప్పాలి. నేను అందుకే మొన్న చెప్పాను, ప్రతి ప్రామాణిక గ్రంథం, ప్రతి దేశ గ్రంథం సత్య గ్రంథమే. ప్రపంచం ఒప్పుకోవాలి. ప్రతి దేశంలో ఉన్న ప్రామాణిక గ్రంథం అంటున్న అన్ని గ్రంథాలు కాదు. మన దేశంలో ప్రామాణిక గ్రంథాలు ఏవి? వేదాలే. వేదాలు మాత్రమే, ఇంక ఏది ప్రామాణికం కాదు. వేదాలు మాత్రమే దేవుడు ఋషులకు ఇచ్చిన ప్రామాణిక గ్రంథం. ఇజ్రాయెల్ దేశానికి వెళ్తే ఏది ప్రామాణికం అంటే ఏం చెప్తారు వాళ్ళు? వాళ్ళు ఏం చెప్తారు? బైబిల్ని ప్రామాణికం ఎంచారు వాళ్ళు. వాళ్ళు పాత నిబంధన గ్రంథమే ప్రామాణికం అంటారు వాళ్ళు. మరి క్రైస్తవ ప్రపంచానికి ప్రామాణికం ఏంటి? బైబిల్. ఇలా ప్రతి దేశానికి, ప్రతి భక్తి చేస్తున్న గుంపుకి ఓ ప్రామాణిక గ్రంథం ఉంటుంది. అది సత్య గ్రంథమే. ఎందుకంటే ఆ ప్రామాణిక గ్రంథాల్లో దేవుడే ప్రత్యక్షమై రాయించుకున్న కొన్ని సంగతులు ఉన్నాయి. అసత్యమని వాటన్నిటిని సత్యాన్ని కూడా అసత్యం చేసినట్టు అవుతుంది. దేవుడు భూమి చుట్టూరా ఉన్న దేశాలలో సత్యం పెట్టి భూమధ్యపురంలో వాటన్నిటికీ సమాధానం చెప్పి వాటన్నిటిని తనలో ఇముడ్చుకొనగలిగిన సర్వసత్య గ్రంథాన్ని మధ్యలో పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు వాటన్నిటిని మింగాలి. మోషే కర్రే అన్ని పాముల్ని మింగినట్టుగా అన్ని గ్రంథాలని ఈ గ్రంథం మింగాలి. ఆ పని WCM పూనుకుంది. అందుకే అనేక పుస్తకాలు రాస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.